మీరు Red wine తాగుతున్నారా? గుండెకి మంచిదని ఎవరైనా చెప్తే అది అలవాటుగా ఏమైనా మార్చుకున్నారా? అలాంటి మాటలు లేకపోయి నమ్మకండి. నేను కూడా మద్యం ముట్టుకోను. కానీ నా సీనియర్ డాక్టర్ ఫ్రెండ్ ఒక ఆయన చాలాసార్లు నాకు చెప్పారు, Red wine తాగు వంశీ, నీ గుండె ఆరోగ్యం బాగుంటుంది అని. లక్కీగా నేను ఆయన నమ్మలేదు. సో ఈ నమ్మకాలన్నీ పూర్తిగా అపోహలే. మితంగా ఆల్కహాల్ తీసుకున్న గుండెకు మంచిది కాదని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ హెచ్చరిస్తోంది. అప్పుడప్పుడు అతిగా మద్యం సేకరించడం కూడా చాలా హానికరమని వెల్లడించింది. మొన్న మధ్య ప్రచురించిన ఒక సమీక్షలో అమెరికన్ హార్ట్ అసోసియేషన్ మద్యం వినియోగం మరియు గుండె ఆరోగ్యంతో ముడిపడిన అంశాలని బహిర్గతం చేసింది. నలభై ఐదు పేజీల ఈ డాక్యుమెంట్లో అపోహలను తొలగించడంతో పాటు జాగ్రత్తలు కూడా చెప్పింది. రోజు మద్యం తాగడం వల్ల అధిక రక్తపోటు, సక్రమంగా లేని హృదయ స్పందన, స్ట్రోకు, గుండె ఆగిపోవడం మరియు ఆకస్మిక మరణం వంటి గుండె సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. మహిళలు లేదా పురుషులు ఎవరైనా సరే మద్యం తాగటం ఖచ్చితంగా హానికరం. ముఖ్యంగా యువ